అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి రైల్వేలో తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు టెక్నీషియన్ ఉద్యోగాలు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. నిరుద్యోగులకు అదిరిపోయే గుడ్ న్యూస్. రైల్వే శాఖలో భారీగా ఉద్యోగాలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ను విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం భారీగా ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టులకు అర్హతలు, దరఖాస్తు చేసుకునే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మొత్తం పోస్టులు తొమ్మిది వేల ఒక వంద నలభై నాలుగు పోస్టులు. ఇక పోస్టుల వివరాల్లోకి వెళ్తే టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులు ఒక వెయ్యి తొంభై రెండు ఉండగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఉద్యోగాలు ఎనిమిది వేల యాభై రెండు వరకు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఇరవై ఒకటి ఆర్ఆర్బి రీజియన్లలో ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. దరఖాస్తులు మార్చి ఎనిమిది నుంచి ప్రారంభమయ్యాయి. ఏప్రిల్ ఎనిమిది వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఒక్కో పోస్టుకు ఒక్కో అర్హతలు ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు బీఎస్సీ, బీఈ లేదా బీటెక్ డిప్లొమా, ఫిజిక్స్ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా కంప్యూటర్ సైన్స్ లేదా IT ఇన్స్ట్రుమెంటేషన్లో ఉత్తీర్ణత సాధించాలి. వయస్సు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు ఏళ్ళు నిండి ఉండాలి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు ఏళ్ళ మధ్య వయసు ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, దివ్యాంగులకు పది నుంచి పదిహేను ఏళ్ళ వరకు సడలింపు కూడా ఉంటుంది. ఇక దరఖాస్తు ఫీజు ఎస్సీ ఎస్టీ, మాజీ సైనికోద్యోగులు, మహిళలు, ట్రాన్స్జెండర్, మైనార్టీ, ఈబీసీ అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు, మిగిలిన వాళ్లకు ఐదు వందల రూపాయలు చెల్లించాలి. ఎంపిక ప్రక్రియ కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ రాత పరీక్ష, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు.
జీతభత్యాలు చూసుకున్నట్లయితే ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల జీతంగా చెల్లించనున్నారు. ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోగలరు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.